Welcome to BGN Telugu updates. ఇప్పుడు సినిమాలన్నీ భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్నాయి. హీరోయిన్స్ కు షూటింగ్ సెట్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు మేకర్స్. ఇప్పుడు సినిమా హీరోయిన్స్ కు భారీ రెమ్యునరేషన్స్ తో పాటు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు మేకర్స్. హీరోయిన్స్ కు పెద్ద పెద్ద హోటళ్లు, ఏసీ రూమ్స్ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే హీరోయిన్స్ కోసం ప్రత్యేక కారవాన్ను ఏర్పాటు చేశారు. కారవాన్లో అన్ని సౌకర్యాలు చేస్తున్నారు. అచ్చం ఇంట్లో ఉన్నట్టే ఉండేలా ఆ కారవాన్లు ఉంటాయి. అయితే ఒకప్పుడు హీరోయిన్స్ ఎన్నో అవస్థలు పడేవారు. సరైన సౌకర్యాలు ఉండేవి కాదు. తాజాగా ఇదే విషయంపై సీనియర్ హీరోయిన్ మధుబాల ఆసక్తికర కామెంట్స్ చేశారు. మధుబాల ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. మధుబాల రోజా చిత్రంలో అద్భుత నటనకు ప్రశంసలు అందుకున్నారు. జాతీయ అవార్డు కూడా అందుకున్నారు మధుబాల. అలాగే తన అందంతో కవ్వించి ఎంతోమందిని తన ప్రేమలో పడేలా చేశారు మధుబాల. తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్లో వరుసగా సినిమాలు చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. అమ్మ, వదిన, అక్క పాత్రల్లో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. తాజాగా మధుబాల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. Thanks for watching BGN Telugu.